Audio Jungle.
Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం కేజీబీవీ పాఠశాల ఎస్ఓ పరిమళను సస్పెండ్ చేస్తూ సర్వశిక్ష అభియాన్ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. వసతి గృహ సరుకులు గోల్మాల్ బాగోతం బహిర్గతం అవడంతో కేజీబీవీ పాఠశాల స్పెషల్ ఆఫీసర్ పరిమళపై సస్పెన్షన్ వేటు పడింది. ఇటీవల నల్లబజారుకు తరలిపోతున్న వసతి గృహ సరుకులను స్థానికులు పట్టుకుని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాల మేర సర్వశిక్ష అభియాన్ ఏపీసీ స్వామినాయుడు ప్రత్యేక దర్యాప్తు చేపట్టారు. ఆయన విచారణలో ఎస్ఓ అవకతవకలకు పాల్పడినట్లు నిర్ధారణ కావడంతో క్రమశిక్షణ చర్యలకు పూనుకున్నారు. ఏపీసీ స్వామినాయుడు ఎస్ఓ పరిమళను సస్పెండ్ చేస్తూ ఆదేశాలను కొయ్యూరు మండల విద్యాశాఖాధికారి రాంబాబుకు పంపినట్లు ఏటీడబ్ల్యూఓ క్రాంతికుమార్ తెలిపారు. ఇటీవల ఫుడ్ పాయిజన్ కారణంగా విద్యార్థినులు అస్వస్థతకు గురైన సంఘటనలో రాజేంద్రపాలెం గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల డిప్యూటీ వార్డెన్పై ఐటీడీఏపీఓ సస్పెన్షన్ వేటు వేయడం, వారం రోజుల వ్యవధిలోనే వసతి గృహ సరుకులు అక్రమ తరలింపుకు పాల్పడుతున్న కేజీబీవీ ఎస్ఓపై పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యురాలైన ఎస్ఓ పరిమళను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు ఇవ్వటం చర్చనీయాంశంగా మారాయి. ఈ చర్యలు గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలల సిబ్బందిని కలవరపాటుకు గురిచేస్తూ వణుకు పుట్టిస్తున్నాయి.
ఆ షాప్లోకి ఎంక్వైరీ చేయండి. మీ హాస్టల్లో ఉన్నటువంటి ఏదైతే మనకి ఇక్కడ ఉన్నటువంటి 3-4 హాస్టల్ ఉన్నాయో హాస్టల్లో ఉన్నటువంటి సామాన్లు కూడా
అదే
గమనించండి. అంతేగాని మనం ఏంటి పిల్లలకి చెప్తే పిల్లలు ఏం చెప్తారు మేడం? పిల్లలకి బెదిరిస్తారు, ఏదో భయపడతారు వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఉంది, ఉండండి, పెట్టాలనేది మెయిన్ కదా మేడం.
మంచిగా పెడుతున్నారా లేదా
ఇప్పుడు మేము పెట్టాలన్నదే కదా మా. ఇప్పుడు పిల్లలు బాగుండాలనుకుంటే వస్తున్నటువంటి గవర్నమెంట్ నుండి వస్తున్నటువంటి మిడ్ డే మీల్స్ పూర్తిగా వాళ్ళకి అందజేయాలి. అంతేగాని ఇక్కడ
మెనూ పాటించట్లేదు మేడం.
ఇప్పుడు ఏం లేదు మేడం, ఇప్పుడు టీచర్స్ ఉన్నారు. టీచర్స్ అనే వాళ్ళకి మినిమం ఒక్కొక్కరికి 40,000, 50,000, 1,00,000 రూపాయల వరకు జీతాలు. పిల్లలకు వచ్చినటువంటి సరుకులు కూడా అమ్మేసుకొని ఇది చేసుకొని మళ్ళీ ఏదో అప్పు తెచ్చాము అప్పు వేయడం అనేది మరి అంతకన్నా సిగ్గుసేటు ఇంకోటి లేదు మేడం.
కవిత అండి, ఏజీసీడీఓ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్. గౌరవశ్రీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిన్న న్యూస్ ఈవినింగ్ వచ్చింది, మార్నింగ్ పేపర్కి వచ్చింది. ఏం జరిగింది అనేది ప్రాథమిక విచారణ కోసమని మా పిఓ గారు ఎస్ఎస్ఏ పిఓ స్వామినాయుడు గారు ప్రాథమిక విచారణ చేయమని నాకు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా అసలు ఏం జరిగింది తెలుసుకుందామనే అంశం మీద నేను రావడం జరిగింది. ప్రస్తుతం 10th పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యాను. అండ్ ఒక్కొక్క teaching and non teaching staff, అలాగే స్టాఫ్ అందరూ ఎవరైతే వెండార్ నుండి తీసుకొస్తున్నారో వాళ్ళతో అందరితో నేను రిపోర్ట్ డీటెయిల్డ్గా తీసుకొని ఇది మా ఏపీసీ గారికి నేను సబ్మిషన్ చేయాలి. తర్వాత దాని మీద వాళ్ళు అంటే ఏం జరిగింది ఏంటి అనేది ఇంకా కూలంకుషంగా మళ్ళీ నెక్స్ట్ ఎంక్వైరీ క్లియర్గా స్ట్రిక్ట్గా ఉంటుంది.